వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాంచెరు మండలం రుద్రారం గ్రామంలో ఎక్స్ ఎంపీ గాయత్రి పాండు ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి పటాంచెరు శాసనసభ్యులు గూడ రెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఈ రోజు హనుమాన్ జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ దేశమంతా ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి శోభాయాత్ర అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని మనము మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని రాబో కాలంలో పుష్కలంగా వర్షాలు పడాలని రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని హనుమాన్ జయంతి సందర్భంగా ఆ అంజనను కోరుతూ రుద్రారం గ్రామంలో ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం హనుమాన్ జయంతి కార్యక్రమ నిర్వాహకులు పిఎస్సిఎస్ చైర్మన్ పాండు మాట్లాడుతూ ఈ రోజు హనుమాన్ జయంతి సందర్భంగా రుద్రారం గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా రుద్రారం వీర హనుమాన్ మందిరం భార్య విగ్రహం దగ్గర భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించామని ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలు యువజన సంఘాలు గ్రామ ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో దశరథ్ రెడ్డి వెంకట్రెడ్డి మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి ఎంపీటీసీ లో మన్నె రాజు హరిప్రసాద్ రెడ్డి మాజీ సర్పంచ్ వెంకన్న గ్రామ పెద్దలు యువజన సంఘాల నాయకులు గ్రామ ప్రజల అధిక సంఖ్యలో పాల్గొన్నారు యావత్ తెలంగాణ రాష్ట్రం కాకపోత యావత్ భారతదేశం యావత్ ప్రపంచం ఎక్కడికక్కడ హనుమాన్ జేద్ది కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాలు అన్నదానాలు నిర్వహిస్తూ శోభయాత్రలు నిర్వహిస్తూ భక్తులందరూ ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమంలో నిమగ్నమై ప్రతి మహిళలు కానీ యువకులు కానీ రుణులు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ హనుమాన్ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎక్కడెక్కడ విజయవంతం చేస్తూ ఉన్నారు మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని రాబో కాలంలో బ్రహ్మాండంగా పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ బుధవారంలో అంగరంగ వైభవంగా ప్రతిసారి హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు భక్తులందరికీ నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా కుద్రారం గ్రామంలో గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాము ఈ యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా వీర హనుమాన్ మందిరంలో భారీ విగ్రహం దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఏర్పాట్లకు గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు యోజన సంఘాలు భజనా భక్తులు అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి అందరూ సహకరించి గ్రామంలో చిల్లప్పుడు ఈ విధంగానే మన ఏ ప్రోగ్రాం ఉన్నా ఈ రకంగా మా అందరికీ సహకారం ఇచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు